Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో ఈరోజు రథసప్తమి కదండి. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సో ఇంకా మా వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. యాక్చువల్లీ ఈరోజు లైవ్ అయితే చేస్తానని చెప్పేసి అన్నాను కదండి. సో ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్లో అంటే లోపే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ లోపే నేనైతే లైవ్లోకి వస్తాను. సో అందరూ అటెండ్ అవ్వాలి లైవ్లో. నేను ఏవేవైతే మనం జనవరి మంత్ ఫస్ట్ నుంచి మనం ఏమైతే డిస్కస్ చేసామో కరెంట్ అఫైర్స్ బిట్స్ అన్నీ, సో అవన్నీ నేను లైవ్లో అడుగుతాను. ఇంకా కొన్ని మీ అందరికీ చెప్పినా కదండి నేను ప్రవీణ్ సార్ సిఏ త్రీ సిక్స్టీ తీసుకున్నానని చెప్పేసి, సో అవి కూడా ఇంక్లూడ్ చేస్తాను. ఎందుకు ఇంక్లూడ్ చేస్తాను అని అంటే ఇప్పుడు అన్నీ చెప్పారు కదండి. ఇప్పుడు సిఏ త్రీ సిక్స్టీలో ఎక్స్క్లూజివ్ బిట్స్ ఉంటాయి కదా, సో నేను కొన్ని బిట్స్ అందులో నేను కవర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఆన్సర్ రాకపోయినా నేను చెప్పాను అనుకోండి, కొంతమంది అయినా నోట్ చేసుకుంటారు కదా. సో అందులో ఇంపార్టెంట్ నేను సిఏ త్రీ సిక్స్టీది చూసుకుంటే నేను అడుగుతాను. సో ఇది ఒకటి చెప్దామని చెప్పేసి అనుకున్నానండి. ముందే చెప్పాను అనుకోండి, కొంతమంది ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవుతారు కదా ఆన్సర్ చేయడానికి. సో will be waiting అసలు, అంటే ఫస్ట్ టైం కదా క్విజ్, చాలామంది ఆన్సర్స్ చేస్తారు రెగ్యులర్గా. సో నేను చూస్తాను. అండ్ ఇంకో ఇద్దరు ముగ్గురు ఏంటంటే అక్క నిజంగా మీకు ఆన్సర్స్ వాళ్ళు సెండ్ చేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. మీరు ఎప్పుడు చెప్తా ఉంటారు కదా ఫలానా అక్క వాళ్ళు ఈ అక్క వాళ్ళు పంపించారని చెప్పేసి చెప్తా ఉంటారు కదా, నిజంగా వాళ్ళు సెండ్ చేస్తారా అక్క, మీరు టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టట్లేరు అని చెప్పేసి అంటే నిజంగా కొంతమంది ఏంటిదంటే ఇష్టపడతారమ్మా, కొంతమంది కొంతమంది ఇష్టపడరు. అంటే వాళ్ళ ఆన్సర్స్ ఎట్లా ఉంటాయంటే నేను ఇన్నిసార్లు నేను వాళ్ళ నేమ్స్ చెప్పేసరికి ఇప్పుడు నేను ఈ ఆన్సర్స్ పోస్ట్ చేశాను అనుకోండి, ఖచ్చితంగా మీరు వాళ్ళని అనుకుంటారు, వాళ్ళే అని అనుకుంటారు. అండ్ వాళ్ళ ఆన్సర్ వాళ్ళ యొక్క రైటింగ్ కూడా మీకు తెలుసు కదా. సో కొంతమంది అయితే అక్క ప్లీజ్ my post చేయొద్దు అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో అందుకని నేనైతే పోస్ట్ చేయట్లేను, కాకపోతే నేను చూపిస్తానండి. అంటే మీకు ఆ డౌట్ ఉంది కదా, అంటే నేను ఈ డౌట్ని కూడా క్లారిఫై చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎందుకు క్లారిఫై చేస్తున్నాను అని అంటే పీపుల్ are అంటే ఎంత బాగా వాళ్ళు ఆన్సర్స్ చేస్తారో తెలుసా అండి. సో నా ఛానల్లో వాళ్ళు ఉన్నందుకు నేనైతే చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను వీడియో క్లిప్ ఇక్కడే యాడ్ చేస్తాను, ఒక్క నిమిషం మీరు చూడండి. ఇదిగోండి చూడండి, నేను యాక్చువల్లీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అని చెప్పేసి అడిగాను కదండి. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి ఒక సిస్టర్ చేశారనమాట ఆన్సర్స్. కాకపోతే ఈ సిస్టర్ నేను సపరేట్గా మెయిల్లోనే సజెస్ట్ చేస్తాను, అంటే కొన్ని సజెషన్స్ అయితే ఇవ్వాల్సింది ఉంది ఎస్ఏకి, సో అది చెప్పాలన్నమాట. సో చూడండి అసలు ఎన్ని పేజెస్ రాస్తున్నారు, ఎంత బాగా రాస్తున్నారు. సపరేట్గా నాకు తెలిసి వాళ్ళు మన ఛానల్కి క్వశ్చన్స్కి వీటికే సపరేట్గా ఆన్సర్స్ పెట్ అంటే బుక్ సపరేట్గా పెట్టుంటారు. సో ఇది వచ్చేసి ఇది ఇంకొక సిస్టర్ది అనమాట. నేను నిన్న బడ్జెట్ గురించి అడిగాను కదండి, she wrote budget గురించి కూడా ఎంత బాగా రాసింది చూడండి. అసలు ఆ నీట్ హ్యాండ్ రైటింగ్ ఎంత బాగా రాసారు చూడండి. సో ఇదేనండి, ఇదే పార్టిసిపేషన్ is very important అని చెప్పేసి అంటాను. ఈ సిస్టర్ ఎట్లా అంటే కమెంట్స్ అక్కడ షేర్ చేయకుండా ఇక్కడ ఇన్నోవేటివ్గా ఇక్కడ ఈమెయిల్ ఇట్లా షేర్ చేశారనమాట. సో పీపుల్ ఎట్లా కనెక్ట్ అవుతున్నారో చూడండి. నాకు ఇది నేను చూపించడానికి కూడా రాధా సిస్టర్, ఈ సిస్టర్ కూడా అక్కడ కమెంట్ చేయలేకపోతున్నాను అక్క, ఎందుకు అక్కడ కమెంట్ చేయడం అని చెప్పేసి నోట్స్లో రాసి తను ఇట్లా స్క్రీన్ షాట్ చే షేర్ చేసిందనమాట. మనం చదువుతున్నామని అందరికీ తెలియాల్సిన అవసరం లేదు కదండి, ఇప్పుడు ఎవరైతే కన్సర్న్గా ఉన్నారో వాళ్ళకి తెలిస్తే సరిపోతుంది కదా. సో చూడండి అసలు ఎంత బాగా రాశారంటే, రెన్యూవబుల్ ఎనర్జీ గురించి నేను అడిగాను.
మీరు కనుక నిజంగా చెప్తున్నానండి, నేను అడిగే ప్రతి ఒక్క ఎస్ఎస్ మీరు రాయండి. ఎగ్జామ్ టైం కల్లా మీరు ఎంత కాన్ఫిడెన్స్ పెరుగుతుందో చూడండి. అసలు ఎంత బాగా ఈ రోజు ఇచ్చానంటే ఈ రోజు ఎండింగ్ కల్లా నాకు అక్కడ ఎస్ఏ పడిపోతుంది. నేను ఎవరినైతే అంటే నార్మల్గా కొంతమంది ఎట్లా ఉన్నారంటే చాలా టఫ్ కాంపిటీషన్ నడుస్తుందన్నమాట వాళ్ళ మధ్య. వాళ్ళు నేను అడిగిన ప్రతి దానికి వాళ్ళు ఆన్సర్ చేస్తారు. ఒకవేళ నేను మర్చిపోయినా కూడా చెప్పండి అక్క, ఏమైనా అంటే నేను ఇంకేమైనా సరి చేసుకునేది ఏమైనా ఉందా అని చెప్పిన వెంటనే నెక్స్ట్ వాళ్ళ నెక్స్ట్ ఎస్సే కల్లా వాళ్ళు సెట్ చేసుకుంటారండి. సో ఇదే దీన్నే గైడెన్స్ అంటారండి. గైడెన్స్ అంటే ఏదో ఇంకా డైరెక్ట్ ఫోన్లోనే మాట్లాడాలి, ఎదురుగా కూర్చొని చెప్పాలని కాదు. ఇది కూడా one type of mentorship, one type of guidance అనమాట. సో ఇది ఇంకా ఈ రోజైతే క్విజ్ కోసం అంటే లైవ్ లైవ్కి వస్తానని చెప్పాను కదా, లైవ్లో అడుగుతాను క్వశ్చన్స్ అన్ని. జనవరి మంత్ మొత్తము మనం చదివిన హరీష్ అకాడమీ క్వశ్చన్స్ అన్నీ అండ్ సిఏ త్రీ సిక్స్టీ కూడా అడుగుతాను జనవరి మంత్వి. అయితే ఇంకా ఈ రోజు క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు క్వశ్చన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఇక్కడ కమెంట్ చేసినా పర్వాలేదు, నేను ఎస్ఏస్ అడుగుతాను కదా, సో ఎస్ఏ అడిగినప్పుడు మీరు ఆ ఎస్ఏకి మాత్రం ఖచ్చితంగా మెయిల్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, సో మీరు అనుకున్నదైతే అబద్ధం అని అయితే నిరూపణ అయింది కదా. సో చూడండి, అంటే సిస్టర్స్ ఎంత నమ్ముతారంటే నన్ను, ఇంకా they treated me as their own sister అనమాట. అక్క మీరు ఉన్నారు, ఇంకా మాకేం ప్రాబ్లం లేదు, మీరు ప్రతిరోజు ఇట్లా మమ్మల్ని అంటే ఇంప్రూవ్ ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ అనేటువంటి ఏమైనా ఉంటే చెప్తా ఉంటే మేము ఖచ్చితంగా మాకు సాధిస్తామన్న నమ్మకం వచ్చేసింది. అవి వాళ్ళకి అసలు ఒక రకమైన కాన్ఫిడెన్సే వచ్చేసిందండి. అసలు నేను ఏం చేశానేమో తెలియదు కానీ అక్క ఇప్పుడు మేము ఏం ఎగ్జామ్ అయినా రాయగలం, మాకు అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ వరల్డ్ అన్న భయం పోతుంది అని చెప్పేసి అంటుంటే, అంటే నార్మల్గా గ్రూప్స్ అనే కాదు, ఏపీ అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా డిఎస్సి అంటే నార్మల్గా వేరే వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా మేము గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాము అని చెప్పేసి జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇంకా లేట్ చేయకుండా క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం. సో ఇంకా గొంగడి త్రిష గారు న్యూస్లోకి వచ్చారండి. మీ అందరికీ తెలుసు, నేను ఒక క్వశ్చన్ ఒక కరెంట్ అఫైర్స్ బిట్ని అస్సలు అంత ఈజీగా అడగనని మీ అందరికీ తెలుసు కదా. సో మీ నుంచెలే నేను రాబట్టుకుంటాను ఆన్సర్ని కానీ క్వశ్చన్ని కానీ. సో గొంగడి త్రిష గారు న్యూస్లోకి వచ్చిండ్రు. అసలు ఆమె ఏ ఏ గేమ్ ఆడారు, తను ఎవరి ఎవరితో విన్ అయ్యారు అంటే ఎవరితో, అసలు ఇది ఎన్నో ఎడిషన్, ఒకవేళ అంటే ఇది ఒకవేళ ఈ ఈ ఆటలో కనుక తను ఆడిన ఆటలో గెలుపొందితే ఇది ఎన్నో విజయం, ఇంతకుముందు ఇంకేమైనా విజయాలు దక్కించుకుంటారా అంటే ఆ గేమ్కి సంబంధించింది, ఎక్కడ గేమ్ జరిగింది, అసలు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఇదంతా మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేసినా పర్వాలేదు, కమెంట్స్లో రాసి మీరు నోట్స్ నోట్స్లో కూడా రాసి నాకు ఈమెయిల్ చేసినా పర్వాలేదు, ఓకేనా. ఇంకొకటి రీసెంట్గా ఇంకొక వాల్కనో అనేటువంటిది న్యూస్లోకి వచ్చింది. ఆ వాల్కనో నేమ్ ఏంటి అండ్ అది ఎక్కడ ప్లేస్, అదొకటి. భారతదేశంలోనే ఫస్ట్ ఏ యూనివర్సిటీ అనేటువంటిది ఎక్కడ ఎక్కడ స్థాపించబోతున్నారు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ అనేటువంటిది. ఇంకొకటి ఏంటిదంటే హాకీ ఇండియా లీగ్ జరిగింది కదండి. సో ఎవరు ఎవరి మీద గెలుపొందారు, అసలు ఎన్ని జట్లు పార్టిసిపేట్ చేసినాయి, ఎన్ని మ్యాచెస్ ఆడినాయి, ఓకేనా, ఇదొకటి. అండ్ అంతే ఇప్పుడు ఈ రోజు ఏంటిదంటే ఫోర్త్ ఫిబ్రవరి. ఫోర్త్ ఫిబ్రవరి యొక్క ఇంపార్టెన్స్ ఆల్రెడీ నిన్ననే చాలామంది చెప్పేశారు కామెంట్స్లో. సో మళ్ళీ ఈరోజు చెప్పండి, ఈరోజు ఏంటిదని. యాక్చువల్లీ ఏంటిదంటే ఈరోజు గుర్తుపెట్టుకునే విధానం ఎట్లా చెప్పనా, ఇది నాకు తెలిసి నాగార్జునదిను లావణ్య త్రిపాఠి మూవీ ఒకటి వచ్చింది, సోగ్గాడే చిన్ని నాయన. అందులో కూడా హీరో ఈ డేట్ గురించి చెప్తా ఉంటాడు, ఫిబ్రవరి ఫోర్త్ ఫిఫ్త్ థర్డ్ అని ఇట్లా చెప్తా ఉంటాడు. యాక్చువల్లీ నాకేంటిదంటే నాకు సర్టిఫికేట్ ప్రకారం ఈ రోజే అనమాట నా birthday, February fourth. So world cancer day. నేను అసలు అది ఎప్పటికీ మర్చిపోను అనమాట. సో సోగ్గాడే చిన్నినాయన మూవీలో కూడా తను ఇట్లనే గుర్తుపెట్టుకుంటాడు అనమాట, ముందు ఇది తర్వాత ఇది నెక్స్ట్ నీ బర్త్డే అని ఇట్లా గుర్తుపెట్టుకుంటూ ఉంటాడు కదా, బర్త్డే అయినా మ్యారేజ్ అయినా సంథింగ్ అట్లా. సో మనం గుర్తుపెట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి ఏదైనా. నాకేంటిదంటే ఫిబ్రవరిలో నేను డేట్స్ అస్సలు మర్చిపోను. ఫిబ్రవరి ఫస్ట్ వచ్చేసి Indian coast guard day, February second వచ్చేసి వెట్లాండ్స్ డే, ఫిబ్రవరి థర్డ్ అంత ఎక్కువ ఇంపార్టెన్స్ లేదు, కానీ ఫిబ్రవరి ఫోర్త్ వచ్చేసి వరల్డ్ క్యాన్సర్ డే. సో ఇట్లా మనం ఇంపార్టెంట్ డేస్ అని గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, అది ఎట్లా అంటే మీకు ఇప్పుడు ఇట్లాంటి డేట్స్ అంత ఇంపార్టెంట్ అవసరం లేదు అని అనిపించచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ బిట్టు మనకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది, ఓకేనా. ఇంకొకటండి, అసలు నార్మల్గా పర్టికులర్ ఒక దేశంలో ఒక థింగ్ని లీగల్గా పర్సన్ లాగా నోటిఫై చేశారంట. నాకు నిజంగా అంటే కొన్ని కొన్ని న్యూస్లు వింటూ ఉంటే నాకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అనమాట. ఎంత అసలు ఇట్లాంటి న్యూస్లు వింటున్న కొద్ది ఇంకెక్కువ చదవాలన్న తపన పెరుగుతూ ఉంటుంది. సో అది కూడా ఆన్సర్ చేయండి. నాకు తెలుసండి మీరు ఎంత బాగా ఆన్సర్ చేస్తారో, నేను మీరు చేసే కామెంట్స్ చూసి ఎంత మురిసిపోతానో తెలుసా నేను. ఇంకొకటి ఇంకా the most important, ఇంక ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. సిక్స్టీ సెవెంత్ గ్రామీ అవార్డ్స్ అనేటువంటివి వచ్చినాయి అనమాట. సో ఆ గ్రామీ అవార్డ్స్లో నేను ఒక ఆమె పేరు చెప్తాను. సో ఆమె అసలు దే ఆమెకి ఏ కేటగిరీకి వచ్చింది, అసలు ఆమె గురించి మనం ఎందుకు నేర్చుకుంటున్నాం, అండ్ ఆమెకి ఏ ఆల్బమ్కి వచ్చింది, ఏ కేటగిరీకి ఎందుకు వచ్చింది. చంద్రికా టండన్ అసలైతే పేరైతే పేరే క్వశ్చన్ అడుగుతారు, నేనేంటిది క్వశ్చనే నేను ఆన్సర్లా నేను మీకు చెప్పేస్తున్నాను. సో మీరే మీరు క్వశ్చన్ ఫ్రేమ్ చేయాలన్నమాట. చంద్రికా టండన్ చంద్రికా టండన్ అనమాట తన పేరు. అసలు తను తనకు గ్రామీ అవార్డు వచ్చింది, అసలు తన ఆల్బమ్ ఏంటి, తను ఏ కేటగిరీ కిందికి సెలెక్ట్ అయింది, సో ఇది క్వశ్చన్. ఇంకొకటి ఏంటిదంటే ఇందులో ఈ గ్రామీ అవార్డ్స్లో అన్ని ఎక్కువ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక టూ బిట్స్ అడుగుతాను. ఆల్బమ్ ఆఫ్ the year దేనికి వచ్చింది and song of the year దేనికి వచ్చింది. సో జస్ట్ ఇవి రెండు నేర్చుకుంటే సరిపోతుంది. అండ్ చంద్రికా టండన్ గారి గురించి నేర్చుకుంటే సరిపోతుంది. ఎందుకు తినని స్పెసిఫిక్గా అని అంటున్నానంటే ఇండియన్ ఆరిజిన్ అనమాట. తిను ఇండో అమెరికన్ కాకపోతే తిను ఇండియన్ ఆరిజిన్ కాబట్టి మనం తన గురించి కొంచెం నేర్చుకోవాలి. ఇంకొకటి సునీత విలియమ్స్ గారు న్యూస్లో ఉన్నారు అంటే తన గురించి అసలు ఎందుకు తన న్యూస్లో అంటే ఏమైనా రికార్డా, తను ఏం చేశారు అనేటువంటిది మీరే ఆన్సర్ చేయాలి. సో ఓకేనా. అసలు నేను ఇట్లా అడుగుతుంటే మీకు ఏమైనా కోపం వస్తుందా అండి? ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతారు. నేనేంటిదంటే బిట్స్ పరంగా అట్లా ఏం అడగట్లేను, ఏబిసిడి ఆప్షన్స్ ఇచ్చి అట్లా అడగట్లేను. అట్లా అడిగితే ఏంటిదంటే సింప్లిఫై అయిపోతుంది. కానీ మనకు కొంచెం ఆలోచించే శక్తి రావాలి. అండ్ ఇప్పుడు చాలామంది చూసారు కదా ఆన్సర్స్ ఎట్లా రాస్తున్నారో. సో ఈ ఏదైతే ఏదైతే అదైందండి, మన ఆన్సర్ రైటింగ్ బాగా ప్రాక్టీస్ చేద్దాం. నెక్స్ట్ గ్రూప్ వన్లో ఖచ్చితంగా మన ఛానల్ నుంచి ఈజీగా ఒక యాభై మంది రావాలంతే, అదే నా మెయిన్ ఎయిమ్.
నెక్స్ట్ వచ్చేసి మత్తి కెట్టన్ షోలా నేషనల్ పార్క్ వచ్చేసి మనకు న్యూస్లో ఉందన్నమాట. అది ఎక్కడ ఉంది, అసలు అది ఎందుకు న్యూస్లోకి వచ్చింది అది. ఇంకా లాస్ట్ బట్ not least, ఇంకా ఈరోజు లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రజ్ఞానంద గారికి ఒక అవార్డు అయితే వచ్చింది, న్యూస్లో ఉందన్నమాట ఇది. సో తను తనకు అవార్డు ఏ అవార్డు వచ్చింది అండ్ తను ఎవరిని ఓడించారు, సో ఇది ఇంకొకటి రాయాలన్నమాట. సో ఈరోజు క్వశ్చన్స్ అన్నీ అర్థమైపోయాయి కదండి. ఇక ఈరోజు ఈరోజు ఎస్సే చాలామంది అండి, అసలు ఎన్ని ఎస్సేస్ అడిగాను తెలుసా, ఇప్పటివరకు ఒక సిక్స్ సెవెన్ అడుగుంటాను కదా. సో దయచేసి నేను చెప్తున్నాను, అలవాటు చేసుకోండి. ఇంకెవరన్నా రా అంటే స్టార్ట్ చేయలేని వాళ్ళు కూడా ఎస్సేస్ రాయండి. ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్స్ అన్నీ కమెంట్ చేయండి. అంటే మేము నోట్స్ రాయలేము అని అనుకుంటే కమెంట్ చేయండి, కానీ ఎస్సే మాత్రం రాయాలండి ఖచ్చితంగా. మన ఛానల్ నుంచి మాత్రం నేను చెప్తున్నాను కదా, ఇట్లాంటి ప్రిపరేషన్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే ఖచ్చితంగా ఎవరైనా సాధించగలరండి. అయితే ఇంకా నిన్న న్యూస్లో సుప్రీంకోర్టు గ్రూప్ వన్ రిజల్ట్స్కి లైన్ క్లియర్ అన్నప్పటి నుంచి అసలు ఎంతమంది మెయిల్ చేస్తున్నారు, ఎంతమంది మెసేజ్ చేస్తున్నారు తెలుసా అండి. అసలు అసలు గ్రూప్ వన్ గురించి తెలియని వాళ్ళకు కూడా నా వీడియోస్ ద్వారా అసలు what is group one, అసలు అందులో ఎన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, ఎంత ఫే అసలు ఎట్లాంటి ఫేసెస్ ఉంటాయి, అసలు ఎగ్జామ్ ఎట్లా ఉంటుంది అనేది మొత్తం టర్మ్స్ కండిషన్స్ అన్నీ నేను చెప్పడం వల్లనే వాళ్ళకి అర్థమైనాయి అంట. ఇప్పుడు అందరూ అడుగుతున్నారనమాట. నెక్స్ట్ గ్రూప్ వన్కి కూడా చాలామంది నాకు తెలిసిన వాళ్ళు మేము రాస్తాం మేము రాస్తాం మేము రాయడానికి చెప్పండి, మేము డిగ్రీ పాస్ అయినామని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఆ విషయంలో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎక్కడెక్కడ అంటే హౌస్ వైఫ్స్ కూడా మేము రాయ మేము రాస్తాము, మీరే రాయగలిగిండ్రు కదా చిన్నపిల్లల్ని వేసుకొని, మా పిల్లలు పెద్దవాళ్ళే స్కూల్కి వెళ్తున్నారు, ఇద్దరు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు, మేము రాయొచ్చా, మాకు ఏజ్ ఫార్టీ లోపే ఉంది అని చెప్పేసి అంటుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీరు కనుక రిజల్ట్స్ వస్తే మాకు కూడా చేయాలి చేయాలన్న ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఎంత వెయిట్ చేస్తున్నారో నా రిజల్ట్స్ గురించి. ఇంకా నా బుక్స్కి అయితే ఎంతోమంది లైన్ కట్టేసిండ్రు, నాకంటే నాకు మీకు ఎట్లాగో రిజల్ట్స్ వచ్చేస్తుంది, మీరు గ్రూప్ వన్లో సెలెక్ట్ అవుతారు, మీ ప్రతి ఒక్క నోట్బుక్ నాకు ఇవ్వండి అని చెప్పేసి కొట్లాడుకుంటున్నారనమాట. అండ్ ఇంకా మా చెల్లి మా చెల్లి ఫస్ట్ మా చెల్లి అడిగిందనమాట, అక్క నువ్వు ఎవరికి ఇవ్వద్దు నాకే ఇవ్వాలి అని చెప్పేసి ఫస్ట్ మా చెల్లి రెడీగా ఉందనమాట. సో అసలు నిజంగా అసలు నా రిజల్ట్స్ మీద నాకంటే ఎక్కువ చాలామంది హోప్స్ పెట్టుకున్నారు, చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా. నాకే భయం అవుతుంది ఇన్ కేస్ ప్రతిసారి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా అయితే ఉండదు కదండి, ఎప్పుడైనా లక్ ఫ్యాక్టర్ కూడా ఉండాలి. అండ్ నాకు లక్ ఫ్యాక్టర్ అయితే అస్సలు లేదు. నాకు ఇప్పుడు అదే భయం అవుతుంది, వీళ్ళు ఎంతగానో నమ్మకం పెట్టుకున్నారు, ఇన్ కేస్ రాలేకపోతే నేను వాళ్ళకి ఫేస్ ఎట్లా చూపిస్తాను ఏంటి అని చెప్పేసి చాలా అంటే చాలా భయం అవుతుంది. ఇంకా ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా రిజల్ట్స్ రావచ్చు అని ఇంకా యూట్యూబ్లో వీడియోస్ అనమాట. అసలు నాకైతే భయం అవుతుంది అసలు వీడియోస్ ఓపెన్ చేయాలన్నా. అండ్ నేను ఇంతకుముందు న్యూస్ చూసేదాన్ని, కానీ ఇప్పుడు న్యూస్ చూడాలన్నా వాట్సాప్ చూడాలన్నా కూడా భయం వేస్తుంది. నెంబర్ ఆఫ్ మెసేజెస్ ఎక్కువైతున్న కొద్దీ ఓకే రిజల్ట్స్ అవుటా, వీళ్ళు మెసేజ్ చేస్తున్నారా అని చెప్పేసి చాలా అంటే చాలా భయం అవుతుంది అనమాట. మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్కి ఉండే లక్షణం కాదు భయం అని చెప్పేసి అనొద్దు. రిజల్ట్స్ అంటే ఎంత ర్యాంక్ వన్ అయినా సరే మనలోనే ఉంటారు కదా ర్యాంక్ వన్, వాళ్ళు కూడా ఖచ్చితంగా భయపడతారండి. ఎందుకంటే ఇంకా ఆ ఒక్క ఫేస్ ఎట్లా ఉంటుందంటే ఇంతగానో కష్టపడ్డాం కదా, కొంచెం నెగిటివ్ అనేటువంటిది వచ్చినా కూడా నిజంగా తట్టుకోలేరు, ఎవరైనా సరే తట్టుకోలేరు. మన హండ్రెడ్ పర్సెంట్ మన ఎఫర్ట్స్ ఇచ్చినప్పుడు రిజల్ట్స్ అనేటువంటి మనకు అనుకూలంగా రాదంటే ఎవరైనా ఎట్లా తీసుకోగలుగుతారు చెప్పండి. సో నిజంగా అంటే నాకు తెలిసి జిఆర్ఎల్ అనేటువంటిది ఇచ్చేస్తే అప్పటికే తెలిసిపోతుంది. ఇప్పుడు నాకు గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్ వచ్చినప్పుడు నాకు తెలిసిపోయింది అంటే వస్తుందా రాదా అని చెప్పేసి. ఇంకా వన్ is to three లిస్ట్లో ఉంది అని అనగానే ఇక బాగా కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. కానీ ఇక్కడ ఏంటిదంటే తెలిసిపోతుంది అండి, అక్కడ దాకా వెళ్ళేంత వరకు కాదు, ఇక్కడే తెలిసిపోతుంది. ఎందుకంటే పోస్టులు ఉన్నాయి ఇన్ని, మనకు ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు ఉన్నాయి. సో ఆబ్వియస్లీ ఫైవ్ సిక్స్టీ లోపు ఉన్న వాళ్ళందరికీ జాబ్ పక్కా వస్తుందని తెలిసిపోతుంది. ఇంకా దానిపైన ఉన్న వాళ్ళే కొంచెం ఆలోచించాలన్నమాట. సో చూడాలి ఏం జరుగుతుందో. ఓకేనండి, కమెంట్ చేయండి ఆన్సర్స్. ఓకేనా, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు.